Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి 2023 జనవరి డిఆర్కి సంబంధించినటువంటి జీవో అనేది విడుదల చేయడం జరిగింది. ఆ జీవోలోని ముఖ్యాంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, నిన్న ఏపీ ఉద్యోగులకు సంబంధించి 2023 జనవరి, అదేవిధంగా 2023 జూలైకి సంబంధించినటువంటి డిఏకి సంబంధించినటువంటి జీవోలు విడుదల చేయడం జరిగింది. అయితే ఈరోజు తాజాగా పెన్షనర్స్కి సంబంధించినటువంటి జీవో నెంబర్ 29 ద్వారా పెన్షనర్లకు సంబంధించినటువంటి డిఆర్ అనేది జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే పెన్షన్స్ డియర్నెస్ రిలీఫ్ అని చెప్పి ఇక్కడ 16/3/2024 ఈరోజు డేట్తో GOMS number 29 release చేయడం జరిగింది. దాని ప్రకారం మనకి ఇక్కడ గమనించినట్లయితే 11వ కాలం కనుక గమనించినట్లయితే 1/1/2023, 31/3/2024, paid in three installments, three equal installments. అంటే ఉద్యోగులకి ఏ విధంగా అయితే మూడు ఇన్స్టాల్మెంట్లలో మామూలుగా ఆగస్టు 2024, నవంబర్ 2024, ఫిబ్రవరి 2025 ఏ విధంగా అయితే ఉద్యోగులకు సంబంధించి మూడు ఇన్స్టాల్మెంట్లో ఇస్తామని చెప్పారో అరియర్స్, అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి కూడా మూడు ఇన్స్టాల్మెంట్స్లో ఈ యొక్క అరియర్స్ అనేది ఇస్తామని చెప్పి ఇక్కడ జీవోలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇక 2023 జనవరి జూలైకి సంబంధించినటువంటి జీవో కూడా ఇక కాసేపట్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.